మేడ్చల్ జిల్లా సూరారం మల్లారెడ్డి హెల్త్ సిటీ ఆధ్వర్యంలో మల్లారెడ్డి నారాయణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అత్యాధునిక క్యాథ్ల్యాబ్‌ను ప్రారంభించిన మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డితో పాటు ముఖ్య అతిథిగా పాల్గొన్న అర్జున అవార్డు గ్రహీత జాతీయ ఒలింపిక్ షూటర్ ఈషా సింగ్. ఈ కార్యక్రమంలో vice chairman Bhadrareddy, managing director Preethi Reddy, వైద్యులు, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు. I V thirty four news, Quthbullapur నియోజకవర్గం, సూరారం.
చార్జెస్ వేసి ఆరోగ్యశ్రీలో కానీ ఎవరికి ఏ ఏ ఇన్సూరెన్స్లో కానీ ఏ స్కీమ్లో వస్తే ఆ స్కీమ్లో వాళ్ళకు డబ్బులు ఉండని లేకపోని ట్రీట్మెంట్ అయితే జరుగుతూ ఉంది ఇక్కడ. ఎందుకంటే అది నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఇంతమందికి సేవ, మానవ సేవయే మాధవ సేవ. ఆ భగవంతుడు నాకు ఈ సేవ కల్పించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఒకసారి ఎడ్యుకేషన్లో కానీ, ఒకసారి ఇక్కడ హాస్పిటల్లో కానీ, ఇంకోసారి ప్రజల సేవలు కానీ, రాజకీయంగా ఇన్ని సేవలకు ఒక మనిషి చేస్తుండంటే అది నిజంగా నేను అదృష్టవంతుడిని. ఆ భగవంతుడు నాకు మంచి ఆశీర్వాదం ఇచ్చిండు. మా పిల్లలు కానీ, మా కొడుకు కానీ, కోడలు కానీ, మా డాక్టర్స్ కానీ, మా ఇషా సింగ్ మా స్టూడెంట్ కానీ, ఈరోజు అందరం కలిసి పెద్ద ఎత్తున ఇంకా ప్రజలకు సేవ చేయాలి, మంచి డాక్టర్లను తయారు చేయాలి, మంచి పేద ప్రజలకు మంచి ట్రీట్మెంట్ చేయాలని తపనతోటి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. అందరికీ కూడా ధన్యవాదాలు.
టెన్ ఇయర్స్ నుంచి కూడా మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ క్యాథ్లాబ్ ప్రొసీజర్స్ అంటే హైయెస్ట్ మోర్ దెన్ లక్ష క్యాథ్లాబ్ ప్రొసీజర్స్ చేయడం జరిగింది. అదేవిధంగా bypass surgeries more than thirty thousand bypass surgeries చేయడం జరిగింది. ఇప్పుడు అంటే డివైస్ క్లోజర్స్ అంటే వాల్వ్ క్లోజర్స్, చిన్నపిల్లల అంటే గుండెల్లో రంధ్రం ఉంది అని అంటారు కదా, అట్లాంటిది డైరెక్ట్ క్యాథ్లాబ్ మీద కూడా చేసే టెక్నాలజీ ఇక్కడ ఉంది. బ్రెయిన్ స్ట్రోక్స్ కానీ పెరిఫరల్ యాంజియోగ్రామ్స్ కానీ ఇవన్నీ కూడా చేసుకునే ఫెసిలిటీ ఈ క్యాథ్లాబ్లో ఉంది. సో మంచి more than hundred members team ఉంది. డాక్టర్స్, సీనియర్ డాక్టర్స్ కానీ, నర్సెస్ కానీ, అంత టెక్నికల్ టెక్ని టెక్నీషియన్స్ కానీ మంచి ట్రైన్డ్ వెల్ ట్రైన్డ్ టెక్నీషియన్స్ ఉన్నారు కాబట్టి ఇన్ని ప్రొసీజర్స్ కూడా చేయగలుగుతున్నాం. సో దీన్ని ఒకటే నేను రిక్వెస్ట్ అందరు కూడా, యంగ్ జనరేషన్ మీరందరూ కూడా మంచి హెల్తీ హ్యాబిట్స్ ఉంటే ఇట్లాంటి కార్డియాక్ ప్రాబ్లమ్స్ అనేది రాదు. ఇంతకుముందు మనం చూస్తూ ఉన్నాం ఈ కార్డియాక్ డిసీజ్ అనేది సిక్స్టీ ఇయర్స్ తర్వాత వస్తుండే. ఇప్పుడు అందరు కూడా ట్వంటీ ఇయర్స్ తర్వాత కూడా ఒబిసిటీ వల్ల, డైట్ ఇంప్రాపర్ డైట్ వల్ల, స్మోకింగ్ వల్ల, ఆల్కహాల్ వల్ల ఇవన్నీ కూడా యంగ్ జనరేషన్ కూడా బాధితులు అవుతున్నారు. సో ఇవన్నిటికీ దూరం ఉండి మంచి హెల్తీ లైఫ్ జీవించాలని కోరుతున్నాను. Thank.